హలో వ్యూయర్స్, దిల్ పసంద్ చేసుకుందాం ఇవాళ. దీనికోసం ఈస్టును కొన్ని వాటర్ వేసి కలిపి పెట్టుకోండి. ఒక బౌల్లో మైదా పిండి తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇందాక మనము ఈస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా పిండిలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ ఇచ్చేస్తే పిండి అనేది ఆ ఈస్ట్తోని కొంచెం ఇట్లా పులిసినట్టుగా అవుతుంది, పొంగుతుంది మంచిగా. దాన్ని అప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, కాజు, బాదం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక బ్రెడ్ కేక్ని తీసుకొని ఒక బౌల్లో దాన్నంతా స్మాష్ చేసుకొని అంతా స్మాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని ఆ బ్రెడ్ పౌడర్లో కలుపుకోవాలి. తర్వాత కొంచెం జాము కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత ఈ మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలపాలి, అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు సరిపోయేంత, మీకు నచ్చినట్టుగా కొంచెం షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్నటువంటి మైదా పిండి ఉంది కదా, ఇప్పుడు ఈ పిండిని చపాతీ చేసే కోలతోని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ చేసుకున్న తర్వాత మనం ఇందాక బ్రెడ్ పొడి, తర్వాత జాము ఇదంతా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా ఈ చపాతీ మీద వేసుకొని మంచిగా దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని కొంచెం లావుగానే ఉంచుకోవాలి, మరీ సన్నగా ఏం చేసుకోవద్దు. ఇప్పుడు ఓవెన్ ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాసి మనము చపాతీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అంతా సర్దుకోవాలి ఓవెన్ ప్లేట్ పైన. ఇప్పుడు ఈ చపాతీని కొంచెం ఏదైనా కవర్తోనైనా దేనితోనైనా కవర్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అట్లా రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ కవర్ తీసేసి కొన్ని పాలని ఇట్లా చపాతీ పైన కొంచెం స్ప్రెడ్ చేయాలి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని ఓవెన్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకొని తినడమే. ఎట్లా ఉందండి?